శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి phone number nine seven zero five six four six one seven one.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా తిరుమల తిరుపతి వెంకన్నని తాకు బిడ్డ, గురు బలంతో గుడ్ న్యూస్ని వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, నా బిడ్డ బాధల్లో కుమిలిపోతూ బాధపడుతూ ఉంటే నేను నీ బాబాని నీ కోసం సందేశం తీసుకురాకుండా ఎలా ఉంటాను చెప్పు. అందుకే తల్లి, జాగ్రత్తగా నువ్వు ఆలోచించకుండా తిరుమల తిరుపతిని వెంకన్నని తాకు బిడ్డ. నేను తాకు అనగానే ఎప్పుడు తాకావో అప్పుడే నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం చేస్తున్నానమ్మా. ఎప్పుడు కూడా ఒక నువ్వు ఏంటంటే నువ్వు ఆనందంగా ఉండడం కోసమే నేను ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది నిర్లక్ష్యం చేశావంటే నీ సంతోషం అనేది కూడా దూరం అయిపోతుంది. జాగ్రత్త. నీకు ఆనందం, సంతోషం జీవితంలో దక్కాలంటే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే కదా. ఎందుకంటే ఎప్పుడైనా బిడ్డ అదృష్టం అనే తలుపు తట్టినప్పుడు మాత్రమే దాన్ని నువ్వు స్వాగతించాలి. అలా కాకుండా ఎప్పుడైనా సరే ఈ కర్మ ఫలితాలే ఉంటాయి కదా. మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు కర్మలు అందిస్తుంది తల్లి. ఈ దశలంతా ఏమిటి బాబా, నాకు అర్థం అర్థం కావడం లేదు, కాస్త అర్థమయ్యేలా వివరించండి బాబా. నేను వినాలి అనుకుంటున్న శుభవార్త ఏమిటి చెప్పండని ఆ ఆశగా అడుగుతున్నావు కదమ్మా. నీకోసమేనమ్మా ఈ చక్కటి సందేశాన్ని తీసుకువచ్చి పరుగు పరుగున నీ ముందుకు వచ్చాను. నువ్వు ఇది ఇప్పుడు వింటున్నావంటే ఖచ్చితంగా నీ సాయి ఆశీర్వాదం మొత్తం నీకు కలిగింది తల్లి. నా ఆశీర్వాదం ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు ఇది వినగలుగుతున్నావు. ఇక అందులో ఉన్న అర్థం ఏంటి, అసలు ఈ సందేశం ఎందుకు, ఎప్పుడు అని నేను ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఒక మంచి దారి నడవబోతున్నావమ్మా. ఇప్పుడు నువ్వు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, ఆకలితో అలమటిస్తూ ఉన్నావు కదా, ఎవరైనా ఏదైనా పెడితే చాలు బాబని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీకు ఆ డబ్బులు ఖర్చు అంతా కూడా ఇక దాని నుంచి నువ్వు బయట పడబోతున్నావమ్మా. ఏంటి బాబా, నిజమా? నా అప్పులన్నీ తీరిపోతున్నాయా? నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందా అని అనుకుంటున్నావు కదా.
నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నావు కదా. ఆకలితో కొన్ని రోజులను అలమటించావు, అలాగే చాలా సమస్యలతో ఇబ్బంది పడ్డావు. ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తల్లి, ఇన్ని సమస్యలను కష్టం ముట్టినా సరే, ఊపిరి తిప్పుకోకుండా ఉన్నా సరే, నువ్వు కష్టపడుతూనే ఉన్నావంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆనందం అనేది నీకు దగ్గరవుతుందమ్మా, నీ దరి చేరుతుంది. నువ్వు సంతోషంగా ఉండేలా ఈ బాబా నేను ఆశీర్వాదించ అంటే ఆశీర్వాదం ఇవ్వాలంటే నువ్వు ఎప్పుడూ కూడా ఓటమి వచ్చినా సరే కష్టపడుతూనే ఉండాలి. అప్పుడే కదా సంతోషం అనేది వస్తుంది. నేను నీ తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి ఇవన్నీ నీకు తెలియచేస్తున్నాను తల్లి. నేను నీ తండ్రి అంటే మంచి చేసేవాన్నే కదా. నీ తండ్రి అంటే నీ సాయి తండ్రి కాక ఇంకెవరికి మంచి చేస్తాను చెప్పు. నీ జీవితం సంతోషంగా ఉండడం కోసం నేను ఎన్నో దారుల్ని ఏర్పాటు చేసి ఉంచానమ్మా. కాకపోతే నువ్వు వాటిని గుర్తించడం లేదు. అనారోగ్య పాలైనప్పుడు కూడా నీ పక్కనే ఉండి నీకు ధైర్యం చెప్పింది ఎవరు? నీ సాయి తండ్రి కదా. ఎవరూ లేరు బాబా అన్న సమయంలో నీకు ఎవరున్నారో చెప్పు. నీ సాయి తండ్రి కదా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఎవరు నీకు తోడ ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారమ్మా. ఈ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నీ సాయి తండ్రి నీ కోసం తీసుకువచ్చిన శుభవార్తలన్నీ కూడా ఒక్కొక్కటిగా పోగు చేసి మరి నీ జీవితానికి సరిపడ ఆనందాన్ని నేను ఇచ్చేస్తాను తల్లి. నువ్వు నీ గతం గురించి తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నావు కదా. అసలు బాబా ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతే ఈ సమయం బాగున్న బాబా, ఇలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చేయని బాబా నీకు అనిపిస్తుంది కదా. ఇది సాధ్యమైనదమ్మా? ఇది నువ్వే కాదు, నా బిడ్డలో చాలామంది ఇలానే అనుకుంటున్నారు. బాబా కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిప్పండి బాబా అని. ఇంతకు ముందు చేసిన పొరపాటు మళ్ళీ చేయను బాబా, సరిదిద్దుకుంటాను, అప్పుడైనా సరే నా జీవితం మారుతుందేమోని అందరూ అనుకుంటున్నారు. కానీ బిడ్డ, అది సాధ్యం కాని పని కదమ్మా. అది నీకు కూడా తెలుసు కదా. ఇక జరిగిందేదో జరిగిపోయింది, గతం మర్చిపోవాలి. అలానే నీ భవిష్యత్తు గురించి నువ్వు మంచిగా ఆలోచించగలగాలి, నీ భవిష్యత్తు తీర్చగలగాలి, నీ కుటుంబ బాధ్యత నేను ఆనందంగా స్వీకరించాలి. అలాగే నువ్వు నీతో పాటు ఒక అంటే నీ నీకు ఒక ముఖ్యమైన చెప్ అంటే విషయం చెప్పాలి బిడ్డ. ఇంకే తల్లి, నువ్వు నన్ను చూసుకోవాలని చెప్పు అంటే నువ్వు ఎప్పుడు కూడా నిన్ను చూసేదెవరు? నిన్ను నువ్వే చూసుకోవాలి కదా. నాకంటూ మీరే ఉన్నారు కదా, మీరే నన్ను చూసుకుంటూ ఉండండి. మీరుండగా నాకెందుకు దిగులు అని అంటున్నావు బిడ్డ? అది నిజమే, నేను నీతో పాటు ఉంటాను. అలాగే నీ గురించి కూడా కాస్త ఆలోచించమ్మా. అనవసరమైన విషయాలు ఏవి కూడా పట్టించుకోకు. అనవసరమైన విషయాలన్నీ కూడా పక్కన పెట్టేసి కాస్త నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో, కుదుటపరుచుకో. ఎదుటివారు ఏదో అన్నారని దాన్ని నీతో పాటుగా నీ ఇంటికి తీసుకువచ్చి నీతో పాటు నీలో ఉంచుకుంటే ఎలా చెప్పు? జీవితం ఎలా గడుస్తుంది? నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలుగుతావు చెప్పు? ఎవరు ఏమన్నా సరే, నువ్వు ఎలా అయినా సరే నీ యొక్క భయం అంతా కూడా విడిచిపెట్టి ఇంట్లోకి అంటే అంటే ఎవరేమన్నా సరే నువ్వు చెప్పులు బయట ఎలా అయితే విడిచిపెట్టి వెళ్తావో అలానే దారిలో ఎవరు ఏమన్నా ఎన్ని ఏం అంటే ఎవరు ఎన్ని మాట్లాడినా సరే వాటిని నీతో పాటు ఉంచుకోకుండా బయటనే విడిచిపెట్టే తల్లి. గుమ్మం బయటే విడిచిపెట్టి లోపలికి రా. అలా నిన్ను తక్కువ చేస్తున్నారని అనుకోవద్దు. వారిని మరి నువ్వేం చేయవా బాబా? నీకు జి అంటే ఇలా ఇలానే అవమానాలతో గడపాలని అనుకోవద్దు. వారు తప్పకుండా శిక్షను అనుభవించే తీరుతారమ్మా. కాలం అనేది అన్నీ గుర్తుపెట్టుకుంటుంది. వడ్డీతో సహా ఎవరిని ఏం చేయాలో అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటుంది. నువ్వు ఎప్పుడైతే తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని తాకావో నీకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.